హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక ఐదు కిలోమీటర్ దూరంలో మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్డు, అంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇది కూడా శాంక్షన్లో ఉంది. మనకు ఈ రోడ్డు కానుకొని వెస్ట్ ఫేసింగ్ తోటి ఇరవై గుంటల సైట్ ఇది. కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది, కల్టివేషన్లో ఉంది, పొలం అండి ఇది. ఇందులో వచ్చేసి కూడా ఒక బోరు కూడా ఉంది. మనకు జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్, డైరెక్ట్ రైతు దగ్గర ఉండి అమ్మకానికి ఉంది. మనకు ఒక బోరు, డీడీ కనెక్షను మనకు అన్ని ఇస్తాడు. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి ఐదు కిలోమీటర్లే. ఇది కనిపిస్తుంది కదా, వరం కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి వెళ్ళి స్ట్రేట్గా రెండు మళ్ళీలు వస్తాయండి. ఆ కింద మూలలో బోరు ఉంటుంది. మనకు అందులో మోటార్ లేదు, వీళ్ళకు వేరే దగ్గర బోరు ఉండి అందులో వాడుతున్నారు. ఇందులో మాత్రం వాటర్ బాగానే ఉంది. ఇరవై గుంటలకు సరిపోయేంత వాటర్ ఉంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. డైరెక్ట్ రైతు దగ్గర ఉండే అమ్మకానికి ఉంది. మనకు స్ట్రైట్గా ఈ వరం నుంచి వెళ్ళి అలా ఆ కట్టెల నుంచి వెళ్ళి మనకు సైట్ వచ్చేసి బాక్స్ లెక్క ఉంటుంది. స్క్వేర్ స్క్వేర్ సైట్ అండి. ఇరవై గుంటలు స్క్వేర్ బిట్టు. మనకు దీనికి రైతు చెప్తున్న ధర గుంటకు రెండు లక్షలు చెప్తున్నాడు. మన పేమెంట్ని బట్టి తగ్గే అవకాశంలో ఉంది.